గ్రామంలో నివసిస్తున్నటువంటి కుమ్మరులు, సమాజంలో అత్యంత వెనుకబడిన కుమ్మరులకు ఈరోజు కొంచెం చాలా అన్యాయం జరిగింది. విషయం ఏమంటే, దాదాపు కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ దాదాపు ఇరవై ముప్పై కుమ్మరు శాలవాని కుటుంబాలు నివసిస్తున్నటివి. కానీ ఇక్కడ సా లోకల్గా ఒక వ్యక్- కొందరు వ్యక్తులు రోడ్డు మూసేయడం జరిగింది. దాదాపు వచ్చేసి పద ఇరవై ఇండ్లకి ఇక్కడ వచ్చేసి సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. పదేళ్ల పైన నుంచి సీసీ రోడ్డు కూడా ఉండేది. కానీ అనేక కుటుంబాలు ఇక్కడ వెళ్ళేటివి. కానీ కొంతమంది కొందరు వ్యక్తులు లోకల్గా ఇక్కడ వచ్చేసి వెనుకబడిన కుమ్మరులను అణగదొక్కే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ రోడ్డు మూసేయడం చాలా దారుణం. కాబట్టి మేము విన్నవించుకుంటున్న విన్నపం ఏమంటే, అధికారులకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, ఇక్కడ ఈ కుమ్మరి వీధిలో కుమ్మరులందరూ కూడా చాలా వెనుకబడిన కుటుంబాలు. కాబట్టి మా విన్నపాన్ని అర్థం చేసుకొని తప్పనిసరిగా అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, తప్పనిసరిగా రోడ్డు గతంలో ఏ విధంగా ఉండేదో అదే విధంగా రోడ్డు కూడా సాదాసీదగా ముందుకు వెళ్ళేటట్లా మాకు సహకరించాలని చెప్పేసి ఈరోజు ఈ కమ్మూరులో ఉన్నట్టు కుమ్మర్లందరూ కూడా కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈరోజు దాదాపు ఇక్కడ రోడ్డు గ్రామ కంఠంలో కూడా గూగుల్ మ్యాప్లో కూడా రోడ్డు అనేది కనబడుతుంది. కానీ ఇక్కడ ఒక వ్యక్తి ఏదో వచ్చేసి అక్కడ ఆయనకు కూడా ఒక వ్యక్తి ఆ, నారాయణ స్వామి అనే వ్యక్తి ఇక్కడ ఏదో వచ్చేసి నా సొంత స్థలం అని చెప్పేసి ఈరోజు బండలు నాటడం చాలా బాధాకరం. ఆ వ్యక్తిని కూడా మేము కోరుకునేది ఏమంటే, వివాదాలు వద్దు, మన గొడవలు వద్దు, తప్పనిసరిగా సామరస్యంగా ప్రతి ఇంటికి ప్రతి పొలంకి దారి కావాలనేది కొన్ని జీవోలు ఉన్నాయి. తప్పనిసరిగా వచ్చే రెవెన్యూ అధికారులు కూడా ఈ విషయాన్ని దృష్టి తీసుకొని నాయకులు కూడా తప్పనిసరిగా సహకరించి గ్రామస్తులు కూడా దీన్ని పరిష్కారం చేయాలని చెప్పేసి మా కుమ్మరులందరి తరపున కూడా మేము ఈరోజు కోరుకుంటున్నాం.
దాన్ని దండే పెట్టేసి
అది సర్దిద్దాం.
ఇక్కడే ఉన్న ఫోటో.
ఆ గేట్ కాడ పెట్టు.